నమస్తే, నేను Roja. Welcome to special drive. Operation సింధూర్లో భారత సైన్యం ధ్వంసం చేసిన శిక్షణా కేంద్రాలు ఇప్పుడు పాక్ ఆక్రమిత కాశ్మీర్ అడవుల లోపల మళ్లీ పుట్టుకొస్తున్నాయి. టెర్రరిజం ఖతం అయినట్టే అనుకున్న ఐఎస్ఐ నెత్తుటి వ్యూహంతో హైటెక్ ఉగ్ర కుట్రలు మళ్లీ మొదలవుతున్నాయి. ఒకే ప్రాంతంలో వందల మందికి శిక్షణనిస్తే సమస్య వస్తోందని చిన్న చిన్న శిబిరాలతో పాకిస్తాన్ కొత్త యుద్ధం మొదలుపెట్టింది. మే నెలలో భారత సైన్యం ప్రారంభించిన operation sindoor లో కీలక ఉగ్ర శిబిరాలు నాశనం చేసిన తర్వాత పాకిస్తాన్ తిరిగి అదే స్థావరాలను ఏర్పాటు చేసుకుంటోంది. ఐఎస్ఐ ఆధ్వర్యంలో పీఓకేలో పాత శిబిరాలతో పాటుగా హైటెక్ ఉగ్ర కేంద్రాలను నిర్మిస్తోంది. మే నెలలో operation sindoor కింద భారతదేశం జరిపిన సైనిక దాడుల సమయంలో ధ్వంసమైన ఉగ్రవాద లాంచ్ ప్యాడ్లు, శిక్షణా శిబిరాలను పాకిస్తాన్ పునర్నిర్మిస్తోంది. పాకిస్తాన్ సైన్యం, గూఢచారి సంస్థ ఇంటర్ సర్వీసెస్ ఇంటెలిజెన్స్ ఐఎస్ఐ కలిసి పాకిస్తాన్ ఆక్రమిత కాశ్మీర్ సరిహద్దు ప్రాంతాల్లో ఉగ్రవాద శిబిరాలను పునర్నిర్మిస్తోంది. ఈ విషయాన్ని నిఘా వర్గాల ప్రకారం ధృవీకరించాయి. సరిహద్దు అటవీ ప్రాంతాల్లో హైటెక్ ఉగ్రవాద సౌకర్యాలను పాకిస్తాన్ డెవలప్ చేస్తోంది. operation sindoor దాడుల్లో Lashkar Toiba, Jaish Mohammed, Hizbul Mujahideen, the resistance front గ్రూపులు ఉగ్ర శిబిరాలను ఇండియా ధ్వంసం చేసింది. దాడుల్లో 100 మంది ఉగ్రవాదులు మరణించారు. తీవ్రవాదం ఇంటి పేరుగా మార్చుకున్న పాకిస్తాన్ ఉగ్ర ఫ్యాక్టరీలను తిరిగి ఏర్పాటు చేస్తోంది. లూనీ, పుట్వాల్, టిప్పు పోస్ట్, జమిల్ పోస్ట్, ఉమ్రాన్వాలి, చప్రార్ ఫార్వర్డ్, చోటాచక్, జంగ్లోరా వంటి ప్రాంతాల్లో గతంలో ధ్వంసమైన శిబిరాలున్నాయి. ప్రస్తుతం వాటిని రక్షించడానికి థర్మల్, రాడార్, ఉపగ్రహ రక్షణ ఉండేలా ఆధునిక సాంకేతిక పరిజ్ఞానాన్ని పాకిస్తాన్ ఉపయోగిస్తోంది. అయితే ఈ టెక్నాలజీ అమెరికా, చైనా దేశాల వద్ద మాత్రమే ఉందని కూడా తెలుస్తోంది. తాజాగా కెల్, సర్ది, దుద్నియల్, ఆత్ముకం, జురా, లిపా, పచ్బన్, కహుటా, కోట్లీ, ఖైరట, మంధర్, నికాయల్, చమన్కోట్, జామ్కోట్లలో కొత్త ఉగ్రవాద మౌలిక సదుపాయాలను పాక్ సిద్ధం చేస్తోంది. ఈ ఏరియాల్లో నిర్మాణం చేయడం ద్వారా బయటకు ఎక్స్పోజ్ కావాలని ఐఎస్ఐ భావిస్తోంది. అటవీ ప్రాంతాన్ని వ్యూహాత్మకంగా ఎంపిక చేశారు. ఇవి డ్రోన్, ఉపగ్రహ నిఘా నుంచి దాచడానికి వీలు కల్పిస్తాయి. పెద్ద శిక్షణా శిబిరాలను చిన్న చిన్న వాటికి మార్చేలా ఐఎస్ఐ ప్రణాళికను రూపొందించింది. ఒకేసారి 200 కంటే తక్కువ మంది ఉగ్రవాదులకు మాత్రమే శిక్షణ ఇచ్చేలా తాజా శిబిరాలు నిర్మిస్తున్నారు. ఇండియా నుంచి వైమానిక దాడులు జరిగినప్పుడు ఒకే చోట ఉగ్రవాదులు పెద్దగా గుమికూడకుండా చేసేందుకు ఈ చర్య చేపడుతున్నారు. చిన్న శిబిరాల్లో పాకిస్తాన్ ఆర్మీ నుంచి ప్రత్యేకంగా శిక్షణ పొందిన గార్డులు, థర్మల్ సెన్సార్లు, తక్కువ ఫ్రీక్వెన్సీ రాడార్ వ్యవస్థలు, డ్రోన్ ప్రతిఘటనలు వంటి అధునాతన నిఘా పరికరాలను ఏర్పాటు చేస్తున్నారు.
బహావల్పూర్లో ఇటీవల జరిగిన ఉన్నత స్థాయి సమావేశాన్ని సూచిస్తూ భారత నిఘా సంస్థలు సమాచారాన్ని ధృవీకరించాయి. సమావేశంలో జైష్, లష్కర్, హిజ్బుల్ ముజాహిదీన్, టీఆర్ఎఫ్ నుంచి సీనియర్ కమాండర్లు, ఐఎస్ఐ అధికారులు పాల్గొన్నారు. దక్షిణ పంజాబ్లోని బహావల్పూర్ operation sindoor లో ప్రధాన లక్ష్యాల్లో ఒకటి. ఈ నగరం మసూద్ అజార్ నేతృత్వంలోని ఉగ్రవాద సంస్థ జైషే మహమ్మద్ ప్రధాన కార్యాలయం ఉంది. 2001 పార్లమెంటు దాడి, 2019 పుల్వామా ఆత్మాహుతి బాంబు దాడితో సహా భారతదేశంలో జరిగిన దాడుల్లో సూత్రధారిగా ఉంది. బహవల్పూర్ స్థావరం వద్ద అమరవీరులు అంటూ బ్యానర్లు, పోస్టర్లు ఏర్పాటు చేశారు. operation sindoor లో మరణించిన ఉగ్రవాదులకు సంతాప కార్యక్రమంగా భావిస్తున్నట్టు అక్కడ ఎలివేషన్ ఇచ్చారు. వీడియోలో తుపాకులు మోసుకెళ్లే ముసుగు ధరించిన వ్యక్తులు పెద్ద గుడారాల వెలుపల పోస్ట్ చేశారు. అయితే ప్రపంచ బ్యాంక్, ఆసియా అభివృద్ధి బ్యాంక్ సంస్థల నుంచి పాకిస్తాన్ అందుకున్న అంతర్జాతీయ ఆర్థిక సహాయంలో కొంత భాగాన్ని ఈ ఉగ్రవాద శిబిరాల పునర్నిర్మాణానికి నిధులు సమకూర్చింది పాకిస్తాన్.